హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎంత కష్టం వచ్చినా ఎవరితో పంచుకోకూడని ఎనిమిది రహస్యాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. చాణక్యుడు చెప్పిన కొన్ని సూక్తులు, నియమాలు పాటించడం కష్టం అని అంటారు. కానీ వాటిని పాటించిన వ్యక్తి జీవితంలో విజయం సాధిస్తాడు. నేటి సమాజానికి ఉపయోగపడే అనేక విషయాలను తెలియచెప్పాడు. వీటినే చాణక్య నీతి అని అంటాము. కొంతమంది ఎటువంటి విషయాలు ఎవరితో చెప్పుకోవాలో తెలియక ఇబ్బంది పడితే, మరికొందరు అందరూ మనవాళ్లే అని భావించి వారితో పంచుకొని తర్వాత ఇబ్బందులు పడుతుంటారు. అటువంటి వారిని ఉద్దేశించి తత్వవేత్త ఆచార్య చాణక్యుడు చెప్పిన కొన్ని విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నెంబర్ వన్, ఏ మనిషి అయినా కొన్ని రహస్యాలను ఎవరితోనూ పంచుకోకూడదని, ఎల్లప్పుడూ మీలోనే ఉంచుకోవాలని, లేదంటే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చాణక్యుడు చెప్పాడు. మీకు ఏదైనా విషాదం జరిగితే మీరు దానిని మనసులోనే ఉంచుకోవాలి. మన బాధలను, రహస్యాలను ఇతరులతో పంచుకోకూడదు. నెంబర్ టూ, మనం ఎవరితోనైనా బాధలు పంచుకుంటే భవిష్యత్తులో విభేదాలు ఏర్పడితే వారు మన బాధలను, రహస్యాలను ఇతరులతో పంచుకునే అవకాశం ఉంటుంది. నెంబర్ త్రీ, డబ్బుకు సంబంధించి ఎలాంటి సమాచారాన్ని ఎవరితోనూ పంచుకోకూడదని చాణక్యుడు తన నీతిలో పేర్కొన్నాడు. జీవితంలో చాలాసార్లు ఆర్థికంగా నష్టపోవాల్సి రావచ్చు, అప్పులు తీసుకోవాల్సి వస్తుంది. ఇలాంటి సమస్య వస్తే ఎవరికీ చెప్పకండి. మీ డబ్బు తగ్గిపోవడం చూసి మీ బంధువులు, మీ స్నేహితులు మిమ్మల్ని విడిచిపెడతారు. కొంతమంది కొత్త పాత అనే తేడా లేకుండా వారి బాధలను, రహస్యాలను అందరితో పంచుకుంటుంటారు. అలా చేస్తే అపహాస్యం పాలవుతారు. సంపన్నులను సమాజంలో ప్రభావశీలుగా పరిగణిస్తారు. అటువంటి పరిస్థితిలో ప్రజలు తమ దగ్గర డబ్బు లేకపోవడంతో వారిని అగౌరవ అగౌరవపరుస్తారు. అలాంటి వ్యక్తికి ఎవరు గౌరవం ఇవ్వరు. నెంబర్ ఫోర్, బంధువులతో మన కష్టం గురించి చెప్పినప్పుడు వారు సహాయం చేయకపోగా బయటి వారితో మన గురించి తక్కువ చేసి హేళనగా మాట్లాడతారని చాణక్యుడు చెప్పాడు. అందుకని మన వ్యక్తి సమస్యల గురించి అందరితో చెప్పుకోకూడదు. నెంబర్ ఫైవ్, భార్యాభర్తల మధ్య వ్యవహారం గురించి ఎవరితో చెప్పుకోకండి.
మీ విషయాన్ని మీ సన్నిహిత స్నేహితుని కూడా చెప్పుకోవద్దు. మీరు ఇబ్బందుల్లో పడవచ్చు. ఇది మీకు అవమానాన్ని కలిగిస్తుంది. అలాగే మీ వైవాహిక జీవితంలో చీలికను కలిగిస్తుంది. గతంలో జరిగిన చేదు జ్ఞాపకాలు, మన వల్ల జరిగిన పొరపాట్ల గురించి, ఆరోగ్య సమస్యల గురించి, మన ప్రవర్తన గురించి, మన రహస్యాలు ఎవరితోనూ ఎక్కువగా చెప్పుకోకూడదు. అలా చెప్పడం వలన మనల్ని అందరూ చిన్నతనంగా చూస్తారు. నెంబర్ సిక్స్, ఏ వ్యక్తి అయినా తన జీవిత భాగస్వామి స్వభావం గురించి ఇతరులతో చెప్పకూడదు. భాగస్వామిని గౌరవించని వ్యక్తికి సమాజంలో గౌరవం లభించదు. వారి వైవాహిక జీవితం సంతోషంగా ఉండదు. ఇప్పుడు స్నేహితులుగా ఉన్నవారు పరిస్థితుల ప్రభావంతో శత్రువుగా మారితే మన రహస్యాలు వారికి తెలుసు కాబట్టి ఇతరుల దగ్గర హేళన చేసి మాట్లాడతారు. సెవెంత్ పాయింట్, చాణక్య నీతి ప్రకారం మిమ్మల్ని ఎవరైనా మోసం చేసినట్లయితే పొరపాటును కూడా ఇతరులకి చెప్పకండి. ఇలా చెప్పడం వలన ఇతరులు మిమ్మల్ని మూర్ఖులు చేసేస్తారు. అటువంటి పరిస్థితులలో మళ్ళీ మిమ్మల్ని ఎవరైనా మోసం చేయడానికి ప్రయత్నించవచ్చు. అలాగే తమకు జరిగిన అవమానాన్ని ఇతరుల ముందు మాట్లాడకూడదు అని కూడా చెప్పాడు. ఈ కారణంగా మీరు మీ ఆత్మగౌరవాన్ని కోల్పోతారు. అలా మిమ్మల్ని ఎవరూ గౌరవించరు. Last final point, eighth one, ఒక వ్యక్తి తన ఆలోచన ప్రణాళికను ఎవరితోనూ పంచుకోకూడదు అని చెప్పాడు. మన ప్రణాళికను ఎప్పుడు రహస్యంగా ఉంచాలని చెప్పాడు. ఎందుకంటే ఇతరులు మీ ప్రణాళికను తెలుసుకొని దానికి వ్యతిరేకంగా చేయడానికి ప్రయత్నిస్తారు. కొన్నిసార్లు మన పొరపాటు ఉన్నా లేకపోయినా అవమానాలకు గురవుతుంటాం. అందువలన వాటి గురించి ఎవరితోనూ చెప్పుకోకూడదు. అలా చెప్పడం వలన ముందు మనల్ని ఓదార్చడానికి మంచి మాటలు చెబుతారు. మనం వెళ్ళిన వెంటనే మన గురించి తక్కువగా, చాలా తప్పుగా మాట్లాడతారు. కొంతమంది రకరకాల కథలన్నీ మన గురించి తప్పుడు ప్రచారం చేస్తుంటారు. అందుకే కొన్ని విషయాలు అందరితోనూ పంచుకోకూడదు. మనసు తేలిక అవుతుందని మన మనసులోని బాధలు, విషయాలు అన్ని స్నేహితులతో, బంధువులతో పంచుకుంటాం. అలా చేయకూడదు. ఇంట్లో వారితో తప్ప ఎవరితో పంచుకోకూడదు. అలా కాకుండా అందరినీ నమ్మి అన్ని విషయాలు అందరితోనూ పంచుకుంటే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చాణక్యుడు చెప్పిన మాట. ధ ధన్యవాదాలు. Thank you for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my.